హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్. చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వండి చూడండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాము. మనం ఫస్ట్ గోంగూరను వేపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి, ఒక పెద్ద కట్ట అనుకోండి. కొంచెం పులుపుదనం అనేది పట్టాలి చికెన్కు, అట్లయితేనే గోంగూర తిన్నట్టు అవుతుంది ఫీలింగ్. అందుకే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి. దీన్ని ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసి వేరే బౌల్లో తీసి పెట్టేసుకుందాము. అదే బౌల్లో ఒకటిన్నర స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మన క్వాంటిటీని బట్టి ఆయిల్ మనకు ఎంత అవసరమో అంత వేసేసుకోండి. రెండు ఇలాచీలు, ఒక ఐదు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోండి. ఒక కప్పు ఉల్లిపాయలు. వీటిని మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. చూసారా, ఈ విధంగా వేగాలి. ఇందులోకి టీ స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్, ఫ్రెష్గా చేసి వేసేసుకోండి. రెడీమేడ్ది కొనకండి ప్లీజ్, అస్సలు మంచిది కాదు, కెమికల్ కలుస్తుంది. ఒక టమాటో, ఒక రెండు స్పూన్ల కారం అండి, అదొక చిన్న స్పూనే. మీ అవసరం ఎంత ఉందో అంత కారం వేసేసుకోండి. కొంచెం మేము కారం ఎక్కువనే తింటాము. సరిపడా సాల్టు వేసేసుకోండి. బయట మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొనకండి ఫ్రెండ్స్, అస్సలు మంచిది కాదు, అంత కెమికల్గా తయారవుతుంది. మరీ మరీ హైదరాబాద్లో అయితే మరీ డేంజర్ అండి. ఎవ్వరు కెమికల్ది కొనొద్దు, ఇంట్లోనే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ కేజీ చికెన్, ఉప్పు వేసి ఒక అరగంట నానబెట్టాను. అప్పుడు చికెన్ మెత్తగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక అరగంట మనం నానబెట్టుకుంటే చికెన్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా హడావిడి ఉన్నప్పుడు తప్ప పట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ నానబెట్టే వండండి, అప్పుడు ముక్క అనేది మెత్తగా ఉంటుంది.
మంచిగా కారం కలిసేటట్టు కలియదింపి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది బయటికి రావాలి. ముక్క చుంచి కట్ చేసి చూస్తే చునగాలి ఈ విధంగా. అప్పుడే మనము ఈ గోంగూర వేసేసుకోవాలి. గోంగూర పులుపుదనం కాబట్టి ఉడకదని మనం ముందే చికెన్ ఉడికిన తర్వాత గోంగూర వేసేసుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా వండి చూడండి, మంచి యమ్మీ యమ్మీ చికెన్ నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ముక్క, అంత బాగుంటుంది. ఇందులోకి వాటర్ అవసరం లేదు ఫ్రెండ్స్, అస్సలు వాటర్ వేయకండి. మనకు గోంగూరలో వచ్చిన వాటర్తోనే సరిపోతుంది. మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాము. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసాను, స్పూన్ ధనియా పౌడర్. దీన్ని మంచిగా కలియ తింపాలి. మసాలా అనేది ముక్కలకు మంచిగా పట్టాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. చూసారా, ఉడికిన తర్వాత ఆయిల్ అనేది మొత్తం బయటకు వచ్చేసింది. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.